పహల్గాం ఉగ్రదాడి అనంతరం పాకిస్తాన్పై తీవ్ర చర్యలు తీసుకుంటున్న భారత ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. హోంమంత్రిత్వ శాఖ సిఫారసులతో పాకిస్తాన్కు చెందిన పదహారు యూట్యూబ్ ఛానళ్లను నిషేధించింది. వీటిలో Dawn, Samaa T V, A R Y News, Geo News, Razinama, G N N, Irshad Bhatti, Asma Shirazi, Umar Cheema, Muneeb Farooq, Bol News, Raftaar, Suno News, Pakistan Reference, Samaa Sports, Uzair Cricket వంటి ఛానళ్లున్నాయి. వీటన్నింటికీ కలిపి మొత్తం ఆరు పాయింట్ మూడు కోట్ల మంది సబ్స్క్రైబర్లున్నారు. పహల్గాం దాడి తర్వాత ఈ ఛానళ్లు భారత్పై విషం కక్కుతున్నాయని, రెచ్చగొట్టేలా తప్పుడు వార్తలు ప్రసారం చేస్తున్నాయన్న కారణంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పహల్గాంలో ఇరవై ఐదు మంది పర్యాటకులు, ఒక కశ్మీరీని ఉగ్రవాదులు కాల్చి చంపిన తర్వాత భారతదేశం, దాని సైన్యం, భద్రతా సంస్థల్ని రెచ్చగొట్టేలా ఇవి వార్తలు ప్రసారం చేస్తున్నాయి. అలాగే సున్నితమైన కంటెంట్పై తప్పుదారి పట్టించే కథనాలు, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం వాటిని నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది.